AM న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రుద్రవరం మండలంలో ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల భారీ వర్షాలు కురుస్తుండడంతో పంటలు అతలాకుతలమయ్యాయి. ముఖ్యంగా రుద్రవరం మండలంలో తుఫాను తాకిడి అధికంగా ఉంది. సంక్రాంతి పండుగకు ముందు చేతికి అందవలసిన వరి పంట తుఫాన్ తాకిడికి పూర్తిగా నేలకు ఒరిగిపోయింది. దాదాపుగా ఈ తుఫాన్ వల్ల వేలాది ఎకరాలలో పంట నష్టం వాటిల్లింది. రుద్రవరం మండలంలోని ముత్తులూరు, నర్సాపురం, హరినగరం, చిత్తరేనిపల్లె, ముకుందాపురం, ఆలమూరు తదితర గ్రామాలలో వర్షం బీభత్సానికి వేలాది ఎకరాలలో కోత దశలో ఉన్న వరి పైర్లు కాస్త పూర్తిగా నేల కొరిగిపోవడంతో రైతుల బాధ వర్ణనాతీతంగా ఉంది. వరుసగా వస్తున్న తుఫాన్లతో ఈ ఏడాది రైతులకు కడగండ్లు తప్పడం లేదు. వేలాది రూపాయలు పెట్టుబడులుగా పెట్టి అప్పుల పాలవుతున్న రైతులకు మరోవైపు ములిగే నక్కపై తాటికాయ చందంగా తుఫాన్లు, అకాల వర్షాలు కృంగతీస్తున్నాయి. ఇదిలా ఉండగా ఇటీవలే మొక్కజొన్న పైర్లు రోడ్లపై ఆరబోసుకొని వర్షాలతో మొలకెత్తిన సంఘటనను మర్చిపోకముందే మరోవైపు రోడ్లపై వరి ధాన్యాన్ని ఆరబోసుకున్న రైతులు కూడా పంటలు తడిసిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టార్పాలిన్ పట్టలు కప్పి ఉంచినప్పటికీ వర్షం తాకిడికి లోపలికి నీరు ప్రవేశించి ధాన్యం తడిసిపోతుండడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమను ఆదుకోవాలని ఆళ్లగడ్డ పరిసర ప్రాంత రైతులు మీడియాకు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే రైతుల కష్టాలను వెలుగులోకి తీసుకొచ్చేందుకు మన AM న్యూస్ ఛానల్ ముమ్మరంగా ప్రయత్నం చేస్తుంది. బాధిత రైతుల పొలాల్లోకి స్వయంగా మన AM న్యూస్ ప్రతినిధి స్టేట్ బ్యూరో వెంకట్రాముడు రైతుల సమస్యల గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. వెంకట్ గారు, చెప్పండి, ఏంటి పరిస్థితి? అక్కడ రైతుల సమస్య ఏ విధంగా ఉందో మన ప్రేక్షకులకు వివరించండి.
Welcome to AM news. మనము ప్రస్తుతం ఆళ్లగడ్డ తాలూకా రుద్రవరం మండలం ముత్తలూరు గ్రామం ఉన్నాము. ఇక్కడ రైతులు వర్షానికి రోడ్లపై ఒడ్లు ఆరబోసుకొని చాలా తంటాలు పడుతున్నారు. ఫెంగల్ తుఫాన్ వల్ల ఏర్పడిన, తమిళనాడులో ఏర్పడిన అల్పపీడనం వల్ల భయంకరమైన వాతావరణం నెలకొంది. ఇక్కడ వరి కొయ్యని రైతులు చేలలో పడిపోయి నీళ్ళలో మొలకలు ఎత్తుతున్నాయి. కోసిన రైతులకు రోడ్ల మీద ఆరబెట్టుకుంటే వర్షం వల్ల ఆ వడ్లు ఆరక కప్పి పెట్టుకొని మొలకలు వచ్చే విధంగా తయారైనాయి. ఒకసారి మనం రైతుల దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు రోడ్డు మీద రైతులు వడ్లు చూడు ఎంత ధాన్యం తడిచిపోయాయో చూడు. ఈ విధంగా బాగా బరువెక్కిపోయి తడిచిపోయి ముద్ద ముద్దగా తయారైనాయి. రైతులు చాలా అవస్థపడుతున్నారు. ఒకసారి చూడండి రైతును వడ్లల్లో కుప్పగా లాగి, అతని కష్టం చూడండి. ఈ కోసిన వాళ్ళకు ఇట్లా ముద్ద అయిపోతున్నాయి. కోయని వాళ్ళ పరిస్థితి ఒకసారి చూద్దాము. వరి కోయని చేనులోకి వెళ్దాం మనము. చూడండి, వరి అంతా పడిపోయింది, నీటిలో మునిగిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మొలకలు వచ్చే విధంగా ఉంది, మొలకలు వచ్చే విధంగా ఉంది, అంతా పడిపోయింది. ఇది కోయడానికి కూడా మిషనరీస్ కానీ లేబర్ కటింగ్ కానీ చేయడానికి కూడా కష్టంగా ఉంది. ఇంత పడిపోయి మొలకలు వచ్చే విధంగా ఉంది. ఇక కింద నుంచి కింద కింద మొలకలు గడ్డి పెరగడం జరిగింది. కష్టాలతో రైతులు ఎంతో బాధపడుతున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతుల పట్ల దయదలిచి వీటికి ఏదైనా సహాయం చేసి రైతుల బాధలు పట్టించుకొని ఏదైనా సహాయం చేయాలని రైతులు వాపోతున్నారు. కెమెరామెన్ అరుణ్తో వెంకట్, AM news.
రోజులైంది. కోయని చేలు నీళ్లు ఉన్నాయి, కోసినవి రోడ్ల మీద నానిపోతున్నాయి. 10 రోజులు అయింది పొద్దుటికి. ఇంకా మాకు ఏం దానికి సమాధానం చెప్తారో మీరే చెప్పారు. అంతే. వారం రోజుల నుండి ఇది తిప్పలు పడుతున్నాము. ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా సంబంధిస్తుందేమో చూడరు. ఏదో రైతులకు మీరు ఏదో చేస్తామంటున్నారు, ఏం చేయకున్నారు. కోసేటి ఇట పోతున్నాయి, కోయని ఎట్ట పోతున్నాయి. ఇంకా అది మీరు ఏం చెప్తారో చెప్పరు సార్ అని.
గ్రామము ఆళ్లగడ్డ తాలూకా, రుద్రవరం మండలము, కర్నూలు నంద్యాల జిల్లా. మరి వర్షానికి వడ్లు తడిసిపోతున్నాయి, కోసుకున్నాము. 3, 4, 5 రోజులు అవుతుంది పడబట్టి గాలి వానకు నీళ్లు మట్టంగా ఆరిపోతున్నాయి. ఏం చేయలేక నిలబడిపోతున్నాము. ప్రభుత్వం మాకు ఏమైనా సహాయం చేస్తే బాగుంటుంది. వరమలలో నీళ్లు పడినాయి మాకు, ఇంకా ఉంది కోసేది. అని మీ ప్రభుత్వం వల్ల మాకు ఏమైనా సహాయం చేస్తే బాగుంటుంది, నష్టపరిహారం చేస్తారేమని అనుకుంటున్నాము. మరి పంట పడిపోయింది మొత్తంగా, ఇంకా మొత్తం పడిపోయింది, ఏం లేదు, మొత్తం నీళ్ళు పడిపోయింది కానీ మొత్తం నీళ్ళు ఉన్నాయి పొలంలో. అసలు మాకు ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తారని చేస్తున్నాము.